వరంగల్ మహానగర పాలక సంస్థ కార్యాలయం దగ్గర 19 డివిజన్ కాలనీ నివాసులు ధర్నాకు దిగారు. రంగు మారిన తాగునీటిని అధికారులకు అందజేసి నిరసన తెలిపారు. కమిషనర్ కార్యాలయం ముందు ప్రజలు బైఠాయించారు.
మంత్రి గారికి అందుబాటులో లేరు. మంత్రి గారికి ఇద్దామని చెప్పని పోతే వాళ్ళు అందుబాటులో లేరు. ఇక్కడ వస్తే కమిషనర్ గారు వాళ్ళు కూడా బయటకు వస్తలేరు. ప్రతి ఆఫీస్లో ఇప్పుడు ప్రతి టేబుల్ మీద ఈ వాటరే మేము గ్లాసులో పోసి పెట్టాం. మేము తాగేది మీరు కూడా తాగండి అని చెప్పి మేము తాగి చూపిస్తున్నాము. వాళ్ళ నీళ్లు చూస్తేనే భయపడతారు. అట్లాంటి పరిస్థితి ఉన్నది వాళ్ళకి. ఇక్కడ మినరల్ వాటర్, టాటా వాటర్ తాగుతారు. పేద ప్రజలు అందరు కొనుక్కొని తాగలేరు. వాళ్ళు 20-30 రూపాయలు పెట్టి బాటిల్ కొనుక్కునే పరిస్థితి ఉంటుందా వాళ్ళకి? వీళ్ళకి మంచినీళ్ళు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మంత్రి గారు బై ఎలక్షన్ మీద ఉన్న ఇంట్రెస్ట్ ఇక్కడ కూడా కొంచెం ప్రజల మీద పెట్టండి. ప్రజల మీద పెట్టి ప్రజల ఆరోగ్యం కూడా చూడండి. మిమ్మల్ని గెలిపించుకున్నందుకు, మీరు మంత్రిగా ఉన్నందుకు మాకు మంచినీళ్ళు అని చెప్పని అడుగుతున్నాం. మేము ఏం అడగట్లేదు. రేపు జరగబోయే అక్కడ జూబ్లీ హిల్స్లో కూడా ఇవే వాటర్ పంపిస్తాము. మంత్రి గారు ఎక్కడైతే క్యాంపెయిన్ చేస్తున్నారో ఆడ మా మంత్రి గారు ఇవే వాటర్ ఇస్తానని అక్కడ మేము పంపిణీ చేస్తాం ఈ వాటర్. మంత్రి గారికి అందుబాటులో లేరు. మంత్రి.